లక్ష్మీదేవిని గురువారం, శుక్రవారం ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజుల్లో దేవిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆమె ఆశీర్వాదాలు పొందడానికి వ్రతాలు చేస్తారు. లక్ష్మీదేవికి ప్రీతికరంగా స్తోత్రాలు, స్తుతులు ఆ రోజు పఠిస్తారు. ఆ రోజు కొంతమంది ఉపవాసం ఉంటారు. ఈనాడు మానవులే కాదు, పురాణాల్లో రాక్షసులు సైతం శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి పూజిస్తారు. ఉదాహరణకు అనేక కథలు. అసలు శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధన అనుకూలమైన దినంగా ఎందుకు పేర్కొన్నారు? రాక్షసులు కూడా ఆ రోజు లక్ష్మీదేవిని ఎందుకు ఆరాధిస్తున్నారు? అందువలన రాక్షసుల సంహారం అయిన విష్ణుమూర్తి భార్యను రాక్షసులు పూజించడం ఏమిటి? ఈ సందేహాలు వస్తాయి. ఈ సందేహాలకు సమాధానం ఏమిటంటే రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యుని పేరు మీదుగానే శుక్రవారం ఏర్పడింది హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఇకపోతే శుక్రాచార్యుడు తండ్రి భృగు మహర్షి. ఈ భృగు మహర్షి బ్రహ్మదేవుడి సంతానంలో ఒకరు. ఇతడు లక్ష్మీదేవికి తండ్రిగా కూడా. అందుకే లక్ష్మీదేవికి భార్గవి అని పేరు. ఈ విధంగా లక్ష్మీదేవికి శుక్రాచార్యునికి సోదరుడయ్యాడు. అందుకే ఈమెను శుక్రవారం అంటే ప్రీతికరమైనది. లక్ష్మీదేవి వస్త్రధారణలో రంగులు కూడా ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను వస్త్రాలను ధరించినట్లు చిత్రాలు చిత్రీకరిస్తున్న. ఎరుపు రంగులోని శక్తికి, ఆకుపచ్చ రంగులోని సఫల్యతకు, ప్రకృతికి చిహ్నంగా, ప్రకృతికి లక్ష్మీదేవి ప్రతినిధిగా, అందుకే ఆమెను ఈ రెండు రంగులు రస వస్త్రాలతో ఎక్కువ చిత్రిస్తారు. ఇక లక్ష్మీదేవి బంగారు ఆభరణాలు ధరించినట్టు చూపిస్తారు. బంగారం ఐశ్వర్యానికి సంకేతం. ఐశ్వర్యదేవి లక్ష్మీదేవి కాబట్టి ఆమెను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు.